Hi friends, welcome to Nani Farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా గుడివాడ నుంచి బ్రదర్ కిషోర్ గారు ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too Top Quality భీమవరం మెట్ట మరియు రెచ్చివాటానికి సంబంధించినటువంటి రెండు Top Quality పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెచ్చివాటం కాకిడాగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు అండి. బరువు నాలుగు కేజీల పైన ఉంటుంది. వయసు వచ్చేసరికి పద్దెనిమిది నెలలుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. వీటి యొక్క తప్పనీలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. మంచి దెబ్బలాడగలిగినటువంటి కోడి పుంజులుగా చెప్తున్నారండి మనతో. అలాగే రెండవ పుంజు వచ్చేసరికి ఇది కోడి కాకిడాగ పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై ఒకటి, బరువు మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర మధ్యలో ఉంటుంది. అలాగే ఈ పుంజు యొక్క వయసు వచ్చేసరికి పదమూడు నెలలుగా చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి పదివేల రూపాయలు చెప్తున్నారు. టెన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారండి దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. అలాగే వీటి యొక్క ధరలు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్తున్నారు. అలాగే తప్పునీరు కూడా మంచి తప్పునీరు కలిగినటువంటి కోడి పుంజులుగా చెప్తున్నారండి. సో దయచేసి ఈ రెండు పుంజులు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కృష్ణా జిల్లా గుడివాడ అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి ప్రసాద్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే లేదండి. సో ఈ రెండు పుంజులు నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని అలాగే రెండు కాళ్ళు వేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోగలరు. Thank you.